Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
KCRను తెలంగాణ సమాజం చీత్కరించినా బుద్ధి రాలేదు. పచ్చి అబద్ధాలు, అభూత కల్పనాలతో మళ్లీ ప్రజలను నమ్మించే యత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్కు అభ్యర్థులే కరువయ్యారు. ఆ పార్టీలోని నేతలంతా ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. కరీంనగర్లోని మైత్రి హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో bandi sanjay మాట్లాడుతూ KCRతో పాటు BRS నేతలపై విరుచుకుపడ్డారు.
ఇక మళ్ళీ ప్రెస్ మీటింగ్ పెట్టలే. ఇలా బూతు అంటేనే KCR, బూతుకు వేరే అర్థమే KCR. తెలంగాణ ఇవాళ నీ బూతు పురాణం చూసినాకనే తెలంగాణ భాష ఎక్కడ బూతు ఉన్నది, కానీ నువ్వు యాస భాష మార్చుకున్న తర్వాత నీ యాస కూడా చాలా మంది తెలంగాణలో బూతుంటుందని చెప్పి అనుమానపడే పరిస్థితి వస్తే దాన్ని తెలంగాణలో కవులు కళాకారులు అందరూ కలిసి మా భాష KCR భాష తెలంగాణ భాష కాదు, అది బూతు భాష, మా తెలంగాణ భాష స్పష్టమైన భాష, అందరు స్ఫూర్తి నింపే భాష మాది అని చెప్పి చెప్పిన సందర్భాన్ని KCR గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వేదో మీటింగ్ పెట్టి ఏం చెప్తుంది మాట్లాడితే నడుస్తుంది అనుకుంటే నీకు డిపాజిట్ రాకుండా డిపాజిట్ కోసం ప్రయత్నం చేసుకో. నువ్వు నీ తెలంగాణ రాష్ట్రంలో నీ పార్టీ పోటీ చేసేది మూడో ప్లేస్, ఎందుకంటే నెక్స్ట్ ఇంకో పార్టీ లేదు కదా, థర్డ్ నీదే ఉంది కాబట్టి మూడో ప్లేస్ నీది. కరీంనగర్ కూడా నీది మూడో ప్లేస్, నువ్వు రాసి పెట్టుకోవాలి. గెలవడం అని చెప్పి మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, టైం వేస్ట్ అని మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీరు మీటింగ్ పెడితే కార్యకర్తలు వేస్తారు, కార్యకర్తలు ఎవరు రామంటున్నారు. ఎందుకంటే బీజేపీ గెలిస్తేనే మాకు నిధులు వస్తాయి, మా సర్పంచ్లు మొత్తం మా BRS పార్టీ సింబల్ మీద గెలిచిన సర్పంచ్లు అందరూ అవుట్ అయిపోయినా మేము ఇలా ప్రజలు తిడుతున్నారు మమ్మల్ని, మేము అప్పుల పాలైనాం. కాబట్టి ఇక్కడ బీజేపీ గెలిస్తేనే మాకు నిధులు వస్తాయి, మేము కనీసం తలెత్తుకొని తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ సర్పంచ్ అయిదాం అనుకుంటున్నాం, సర్పంచ్ అయినా కూడా BRS కొట్టేస్తే ఏం లాభం, కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే అధికారం రాదాడా? అంటే బీజేపీ ఎంపీ గెలవాలి, ఢిల్లీలో మోడీ మాత్రమే ఉండాలని చెప్పి మీ పార్టీ సర్పంచులు, తాజా మాజీ సర్పంచ్లు కానీ, సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులు కానీ, ఆలోచన ఉన్నోళ్ళు కానీ, వార్డు మెంబర్ నుంచి జెడ్పీ స్థాయి వరకు ఉన్నటువంటి అందరు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు ఉపాధి హామీ అట మన్మోహన్ సింగ్ అన్నారు. మరి ఉపాధి హామీ పైసలు నేను మరి కేంద్రం పైసలు ఇచ్చింది, నేను పాదయాత్ర చేస్తున్నా చాలా ప్రాంతాల్లో, మరి కేంద్రం పైసలు ఇస్తున్నారు మీరు ఒప్పుకున్నారు కదా, మరి కేంద్రం ఇచ్చే పైసలను వెంటనే ఇవ్వడానికి ఉన్న అభ్యంతరం ఏంది? కేంద్రం ఉపాధి హామీ పనికి ఎన్ని పైసలు ఇస్తుంది, మీరు ఎంతమంది ప్రజలకు ఏమి ఇస్తున్నారు?
వీడియో చూపట్టనా? దానికి పేదలకు ఇచ్చే పైసలు కోత పెడతారు, పేదలకు ఇచ్చే పైసలు కోత పెడతారు. ఎస్, బరాబర్ గ్రామ గ్రామాలు చెప్పుకున్నాం. కేంద్రం ఏమిచ్చింది గ్రామాల వారిగా, నేను ఏం చేసినా మొత్తం చెప్పుకున్నా. నువ్వు 10 సంవత్సరాలు నువ్వేం పీకినావు, 10 సంవత్సరాలు KCR గ్రామాలకు ఏమి ఇచ్చినావు చెప్పుకో, పోస్టర్లు వేయి. నేను అభివృద్ధి చేస్తా అని పోస్టర్ సరిపోతుంది. అభివృద్ధి ఏం చేస్తావు చెప్పు. గ్రామాల వారిగా ఏం చేస్తావు, పోస్టర్ ఎందుకు వేసుకుంటున్నావు, ఎందుకు చెప్పుట్లేవు? bandi sanjay ఏం చేసిండో ఇప్పుడు చాలాసార్లు చెప్పిండు, మళ్ళీ ఇప్పుడు చెప్పినా. నువ్వు 10 సంవత్సరాలు ఏం చేస్తావు చెప్పరాదు. మరి నేను చెప్పినా కదా, బుక్ వచ్చిన KCR పంపించిన ఫామ్ హౌస్కు 80,000 ఒక బుక్ నాది కావచ్చు. అది పొద్దున కూడా చదివితే మంచిగా, రాత్రి కూడా చదివితే అర్థం కాదు. అది కూడా జాతీయ రహదారుల కేంద్రం లేఖ రాసి పడతావు, దాని ప్రయత్నం చేయవు. నీకేమవసరం? లోకల్ కాదు కదా, నువ్వు విట్టువరిగిన కాదు, ఇక్కడ ఉండటం కాదు. లక్షణంగా 1,00,000 ఓట్లతో ఓడగొట్టి నేను 1,00,000 మెజార్టీ నాకు ఇచ్చిర్రు. KCR చెప్పాలి, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే 1,00,000 ఓట్లతో ఓడగొట్టిర్రు ఆ వినోద్ కుమార్ గారిని. నీ ముఖం పెట్టుకొని తిరిగిర్రు నువ్వు ముఖ్యమంత్రి అప్పుడు. నీ ముఖం పెట్టుకొని వినోద్ రావు గారు, వినోద్ కుమార్ గారు ఓట్లు ఏమైనా తిరిగితే ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించరు అని ఓడగొట్టారు. నీ ముఖం పెట్టుకొని తిరుగుతానే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇప్పుడు నీ ముఖ్యమంత్రి నీ ముఖం చిల్లని రూపాయి అయిపోయింది. ఇది నీకు చూసి ఎవడు ఓడతాడు? పాపం ఆయనకు 5-10 ఓట్లు పడతాయి కావచ్చు ఆయనకు. KCR ముఖం పెట్టుకుంటే ఆయన ఓట్లు పడాయి, ఆయన తెలుసు, అది కూడా ఆయనకు తెలుసు. నాదే చక్కలేదు, నేనే లోకల్ కాదు. బట్ ఆయన లోకల్ కాదు కాబట్టి లోకల్ ఇష్యూస్ మీద ఆయన పట్టింపు లేదు. రహదారుల విషయంలో కానీ, స్మార్ట్ సిటీ విషయంలో కానీ, ప్రజలకు న్యాయం చేసే విషయంలో కానీ నేను గతంలో కూడా అడిగిన, స్మార్ట్ సిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, వెంకయ్యనాయుడు గారు ఇచ్చారు. ఆ రోజు వెంకయ్యనాయుడు గారు నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు bandi sanjay ఆల్రెడీ వచ్చి రిక్వెస్ట్ చేసిండు, bandi sanjay రావాలని చెప్పి మీరు నన్ను పక్క పెట్టి మీరు పోయిన అడిగి బ్లఫ్ చేసి పోయిన అడిగి పోతే వెంకయ్య గారు ఏమన్నారు, bandi sanjay ఆల్రెడీ రిక్వెస్ట్ చేసిండు, మరి సంజయ్ కూడా రావాలి, మీరు సంజయ్ చెప్పకుండా వచ్చారని చెప్పి వెంకయ్య గారు చెప్పారు మీకు. ఇది అప్పుడు అధికారం నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను కూడా పోయినా, పోయిన తర్వాత అందరం కలిసి స్మార్ట్ సిటీ వచ్చింది. ఇచ్చింది ఎవరు? KCR ఇచ్చిండా? ఎవరు ఇచ్చింది? కేసీఆర్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది స్మార్ట్ సిటీ.
ఇచ్చినప్పుడు కేంద్రము 196 కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు నేను మళ్ళీ ఆరోపణలు చేసినట్టు మళ్ళీ డీటెయిల్గా చెప్తున్నాను. నేను ఇవాళ కేంద్రము 196 కోట్ల రూపాయలు కరీంనగర్కు ఇచ్చినప్పుడు
మందజీవం అని సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు. ఉత్తర భారత్లో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందే మీరు. ఎవరో పిచ్చి ఏదో బాగా అన్నాడు చెప్తాడు, వాడు మాట్లాడతాడు అవలాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళ కాడికి? ఏం పీకెందుకు పోతారు? ఏదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు.
ఇంకా ఉన్నాయి, ఇంకా రండా ముండా అనేవి కూడా ఉన్నాయి. కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇస్తే ఏం చేశారు మీరు? కేంద్రం ఇచ్చింది డైవర్ట్ చేసారు, రాష్ట్రం ఇచ్చేది ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలన కరీంనగర్ ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన. సార్, కేంద్రం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసింది, కరీంనగర్కి ఇస్తలేరు పైసలు, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వాళ్ళ చీఫ్ సెక్రటరీ గారు ఇవాళ ఏ రోజు August 19, 2019, August 19, 2019లో ఒక లేఖ రాశారు. ఎవరికి? రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్రం ఇచ్చినటువంటి నిధులను మీరు ఎందుకు డైవర్ట్ చేశారు, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తారా ఇవ్వరా, మాకు వివరాలు ఇవ్వని చెప్పి 2019లో ఆగస్టు 19లో లేఖ రాస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందించలే. మళ్ళా నేను ప్రశ్న తీసుకొచ్చిన సెకండ్ టైం మళ్ళా November 6, 2019, November 6, 2019 రోజు మళ్ళా లేఖ రాసింది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి. మళ్ళా మాట్లాడే రిప్లై ఇవ్వలే. మళ్ళా మూడవసారి June 4, 2020లో, June 4, 2020లో మళ్ళా లేఖ రాస్తాం, మళ్ళా స్పందించలే. 3 సార్లు లేఖ రాస్తే కనీసం స్పందించలే రాష్ట్ర ప్రభుత్వం. తిరిగి అర్బన్ డెవలప్మెంట్ కమిటీ హైదరాబాద్లో మీటింగ్ అయినప్పుడు నేను ఆ కమిటీ మెంబర్ కాబట్టి అరవింద్ కుమార్ గారు ఆ రోజు urban development committee standing committee మీటింగ్కి వస్తే నేను ప్రశ్నించిన తర్వాత మినిట్స్లో రికార్డ్ అయింది. KCR గారి కళ్ళు దొబ్బితే పోయి చూసుకోవాలి, ఇక్కడ అపరం మీద కళ్ళు దొబ్బితే పోయి చూసుకోవాలి, మీడియాలో కూడా వచ్చింది ఆ రోజు. కేంద్రం ఇచ్చే నిధులు ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు అంటే ఇస్తాం సార్ అన్నారు, ఇచ్చినామన్నారు, చూపెట్టు అంటే ముఖం నెలకేసిరు గారు ఆ రోజు. లాస్ట్ నేను వార్నింగ్ ఇచ్చిన, మీరు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, కేంద్రం ఒక మంచి ఆలోచన స్మార్ట్ సిటీ పథకాన్ని ప్రారంభించింది, కానీ మీరు కేంద్రం ఇచ్చిన డైవర్ట్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తున్నారు, ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇస్తాం సార్ అంటే ఎన్ని రోజులు ఇస్తారని చెప్పి అడిగిన. సార్ 1 వీక్ లోపల ఇస్తామన్నారు. 1 వీక్ లోపల మీరు ఇవ్వకుంటే ఇంట్రెస్ట్తో సహా వసూలు చేస్తా అని చెప్పి నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఆ రోజు కేంద్ర ప్రభుత్వ నిధులను ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చారు. మరి ఇన్ని రోజులు ఈ అపర మేధావి, ఈ స్వయం ప్రకటిత మేధావి కేంద్రం ఇచ్చే నిధులను KCR దుబ్బిపోతే, నిధులను దారి మళ్ళిస్తే ఈ కేంద్రం ఇచ్చే లేఖ నీకు ముట్టింది కదా, నువ్వు ఎందుకు రిప్లై అయ్యకుండా ఆపినావు? స్మార్ట్ సిటీ నువ్వే పట్టుకొచ్చి అంటున్నావు కదా, మరి నీ కేంద్రం ఇచ్చే దారి మళ్ళిస్తే ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తావు నువ్వు? ఏం పీకినావు ఇన్ని సంవత్సరాలు? ఈ నిధులు ఏడిపోయినాయి? ఈ ఇంట్రెస్ట్ ఎందుకు వసూలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర? రాష్ట్ర ముఖ్యమంత్రి గల్లాబట్టి ఎందుకు అడగలే? నేనే పట్టుకొచ్చిన పోటు కానీ స్మార్ట్ సిటీ, కానీ కేంద్రం నిధులు దారి మళ్ళిస్తున్నావు KCR, ఎందుకు దారి మళ్ళిస్తున్నావు? కేంద్రం లేఖ రాస్తుంది, మన ఇజ్జత్ పోతుంది, కరీంనగర్ ప్రజలను అన్యాయం చేస్తున్నామని చెప్పి ఈ స్వయం ప్రకటిత మేధావి ఎందుకు మాట్లాడలే? ఈ నిధులు ఎట్లా వచ్చినాయి? Bandi Sanjay smart city standing committee మీటింగ్లో bandi sanjay కొట్లాడి వార్నింగ్ ఇస్తే ఇవాళ నిధులు స్మార్ట్ సిటీ నిధులు కేంద్రం ఇచ్చిన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ వచ్చింది. నీ గొప్పతనం కాదు, మా గొప్పతనం. దీనికి సమాధానం ఇవ్వు. నేను తీసుకొచ్చినా ఆగి ఉన్నది వాస్తవమా కాదా? అందుకే మన్మోహన్ సింగ్ గారు ఫోన్ చేసి నేను రాజీనామా చేయమని చెప్పిన తర్వాత 2 రోజులు టైం పాస్ చేసి ఈ అవినీతి ఆరోపణ నుంచి, నీ నిర్లక్ష్యం గురించి, నీ తాగుడు గురించి ప్రజల దృష్టి మళ్లించడానికి తెలంగాణ నినాదం తీసుకొచ్చింది వాస్తవమా కాదా? ఇది నీ చరిత్ర, ఇది మీ నాయకుల చరిత్ర. గట్లెందుకనకి కరీంనగర్లో మీరు రోజు ఇక్కడ మీడియా మీరు అంతా చూస్తున్నారు. ఇప్పటికే 6 కార్పొరేటర్లు కూడా పోయారు. 6 బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు జైల్లో ఉన్నారా లేదా? ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు ఇవాళ. ఎస్ పోలీస్ యంత్రాంగానికి మేము హ్యాట్సాప్ చెప్తున్నాం. ఇక్కడ సిపి గారితో సహా ఈ భూ కబ్జాదారులను ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఈ వీళ్ళందరినీ లోపడేసిన ప్రజలు సంతోషిస్తున్నారు. ఇవాళ పోలీస్ పక్కా సపోర్ట్ చేస్తాం మేము, ప్రజలందరూ పోలీస్ మద్దతు చెప్తున్నారు ఇవాళ.
నమస్కారం. నిన్న కరీంనగర్లో BRS పార్టీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ద్వారా BRS పార్టీ, ఆ పార్టీ ఒక అబద్ధాలతో కూడుకున్నటువంటి ఒక చరిత్ర కలిగిన పార్టీ, అబద్ధాలతో సమాజాన్ని తప్పుదారి పట్టించి 10 సంవత్సరాలు రాజ్యమేలి కనీసం ప్రజలు చీదరించుకున్న తర్వాత, చీకొట్టిన తర్వాతనైనా కనీసం మార్పు వస్తుందని చెప్పి తెలంగాణ సమాజం భావించి, అయినప్పుడు కూడా బుద్ధి లేకుండా, బుద్ధి రాకుండా వాళ్ళ అధినాయకుడు KCR గారి కాంచెలి కింది స్థాయి వరకు కూడా అన్ని అబద్ధాలే. వాళ్ళు ఇంకా అనుకుంటారు మా యాస ద్వారా, మా భాష ద్వారా మళ్ళీ తిరిగి ప్రజలు నమ్మిస్తాం అని చెప్పి ఒక చెడు ఆలోచన ఇంకా వాళ్ళలో కూడా కనిపిస్తూ ఉన్నది. చెప్పిందే చెప్పి ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు BRS పార్టీ నాయకులు. ఆ పార్టీ ప్రజాదరణ కోల్పోయింది. ఆ పార్టీని ఎవరు పట్టించుకుంటలేరు. ఆ పార్టీ సింబల్ మీద పోటీ చేయడానికి అభ్యర్థులే కరువయ్యారు. ఉన్నోళ్ళందరూ అటు ఇటు చూస్తున్నారు. కానీ ఆ పట్టు కాపాడుకోవడం కోసము కరీంనగర్ వేదికగా తిరిగి అబద్ధాలతో నమ్మించే ప్రయత్నం చేసిన విషయం వాస్తవం. మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమైంది అలా. కానీ BRS పార్టీలో తెలంగాణ అనేటువంటి పదాన్నే తొలగించిన తర్వాత, టీఆర్ఎస్ BRS అయిన తర్వాత తెలంగాణతో BRS పార్టీ తెగదెంపులు చేసుకున్నది. KCR కానీ వాళ్ళ పార్టీ నాయకులకు తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు వాళ్ళకు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు, అప్పులపాలు చేసిర్రు, బతుకులు నాశనం చేసిర్రు. కాబట్టి ప్రజలు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రజలు చీదరించుకుంటారు, వాళ్ళని వ్యతిరేకిస్తారని భావించే ప్రజల దృష్టి మళ్లించడానికి ఇవాళ టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. మళ్ళీ సేమ్ పాత పందాన్ని కొనసాగిస్తూ ఇలా నమ్మించే ప్రయత్నం. మొట్టమొదటి భద్రాచలంలో భద్రాచలం సంబంధించి 7 మండలాలను ఆంధ్రాలో కలిపిర్రు అని చెప్పి మాట్లాడారు.
కలిపింది ఎవరు? KCR కలిపిండు. KCR పనే అది, కలిపింది KCR పనే. అన్ని మూసుకొని కూర్చున్నాడు ఆ రోజు. ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు పోతే పోనీ అనేటువంటి మూర్ఖుడు రాష్ట్ర అప్పుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి KCR, అప్పటి ముఖ్యమంత్రి. పోతే పోనీ ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు అన్నాడు. దీనికి సంబంధించి 2014 జూలై 29వ తేదీన రెవెన్యూ సెక్రటరీ జేసీ శర్మ గారు జీవో విడుదల చేసిందా లేదా? మరి అప్పుడు ఏం చేసిండు? అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి KCR ఏం చేసిండు? అప్పుడేమో ఆఫ్టర్ ఆల్ 7 మండలాలే, ఇప్పుడు మళ్ళా దాన్ని ఆ నేరాన్ని ఇంకో మీద నెట్టాలి. ఆ 7 మండలాలు కోల్పోవడానికి కారణమే అప్పటి ముఖ్యమంత్రి KCR. ఇది వాస్తవమే. అప్పటి ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు ఇప్పుడు అంత ప్రాముఖ్యత ఏం పడుతుంది కదల్లా? అప్పుడు భారతీయ జనతా పార్టీ మేము కూడా బాధపడ్డాం, కానీ ముఖ్యమంత్రి వ్యవహారశైలిలోనే ముఖ్యమంత్రి వల్లనే జరిగింది. అదే ముఖ్యమంత్రి KCR ఆలోచన అంటే పెడితే పెళ్లి కొడతాడు, లేకుంటే సాగు కొడతాడు, మంచి చేస్తే నేనే చేస్తాడు, నన్ను ఉల్టా అయిందని గొప్ప కమ్యూని ఎక్కుతాడు, అనుకు పడేస్తాడు. అదే కథ సింపుల్ అనుకు పడేస్తాడు అయిపోయి. కాబట్టి ఆ విషయంలో తెలంగాణ సమాజానికి వాస్తవ విషయాలు తెలుసు. ఇప్పుడు మళ్ళీ పాత ఏదో తోడి మళ్ళీ ఏదో ప్రజలు నమ్మించే ప్రయత్నిస్తే ప్రజలు నమ్మరు. దాంతోపాటు ఇక్కడ BRS party symbol మీద పోటీ చేసినటువంటి అభ్యర్థి అపర మేధావి, స్వయం ప్రకటిత మేధావి, పాప నిజాయితీపరుడు అట. సరే, నిజాయితీపరుడుగా కరెక్టే, కానీ ఈ పేపర్లు వచ్చింది, దీని మీద KCR ఎందుకు స్పందించలే? ఈ మేధావి ఎందుకు స్పందించలే? ఇది ఎవరి మీద అవినీతి ఆరోపణలు? ఈ ఆరోపణలు ఎవరి మీద వచ్చినాయి? ఎవరి అవినీతి మీద వచ్చింది? బోయిన్పల్లి ల్యాండ్కి సంబంధించి ఎందుకు మాట్లాడతలేరు? ధరణిని అడ్డగోలుగా వాడుకున్నది ఎవరు? ఎవరు ఆస్తులు సంపాదించారు అక్రమంగా? ఇది అవినీతి కాదా? ఇది ఆయన అవినీతి పక్క పెట్టు.
ఈ కేసీఆర్ అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో. మన్మోహన్ సింగ్ గారు రాష్ట్ర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇక యథా రాజా తదా ప్రజ, నేను దోసుకుంటున్నా నాకు పోటీ మీరు దోసుకోని చెప్పి కేసీఆర్ జెండా పెట్టి రోడ్ల మీద పట్టించి పెట్టినప్పుడు ప్రభుత్వం అప్పుడు మంత్రులను ఎమ్మెల్యే నాయకులందరినీ ఇలా కేసీఆర్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఆయన మీద నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు ఇంకోని నిజాయితీ అవినీతి నిజాయితీ పరుల చెప్పే అర్హత నీకు లేదు. అసలు నువ్వు పెద్ద అవినీతి పరుడు. ఈ కాళేశ్వరం ఇవన్నీ తర్వాత తెలంగాణ దోసుకున్న తర్వాత, కానీ దానికంటే ముందు నువ్వు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నీ మీద సహారా కేసు మీద ఆరోపణలు వచ్చినా లేవా?